ఉపాధి హామీ పథకం పనిదినాలు పెంచాలి, కార్మిక సంఘం పల్నాడు జిల్లా కార్యదర్శి రవిబాబు. ఇక పూర్తి సమాచారం మేరకు మహాత్మా గాంధీ జాతీయ గ్రామీణ ఉపాధి హామీ పథకం పనిదినాలను రెండు వందల రోజులకు పెంచాలని వ్యవసాయ కార్మిక సంఘం పల్నాడు జిల్లా కార్యదర్శి జి రవిబాబు గురువారం సాయంత్రం ఆరు గంటల సమయంలో భాగంగా పేర్కొన్నారు. మండలంలోని ఎనభై ఎనిమిది తాలూరు గ్రామంలో జరుగుతున్న ఉపాధి హామీ పనులను పరిశీలించడం జరిగింది. ఈ సందర్భంగా రవిబాబు మాట్లాడుతూ వర్షాభావ పరిస్థితుల్లో ఈ పథకం కింద కల్ కల్పిస్తున్న వంద రోజులు ముగ్గురు సభ్యులు ఉన్న కుటుంబంలో నెల రోజులకి పూర్తవుతాయని పేర్కొన్నారు. వ్యవసాయ పనులు లేని రోజుల్లో పెరిగిన కుటుంబ ఖర్చులకు తగిన ఆదాయం రావాలంటే రెండు వందల రోజులు పెంచాలని ప్రభుత్వాన్ని డిమాండ్ చేశారు. అదేవిధంగా ఇస్తున్న కూలీని కూడా ఐదు వందల రూపాయలకు పెంచాలని, మేట్ల వ్యవస్థను కొనసాగించి వారికి ప్రత్యేకమైన అలవెన్స్ ఇవ్వాలని, అలానే ఉపాధి హామీ కూలీలకు సమ్మర్ అలవెన్స్, మజ్జిగ మంచినీళ్ళకు ప్రత్యేకమైన అలవెన్స్ ఇవ్వాలని ప్రభుత్వం మీద ఒత్తిడి తీసుకురావాల్సిన అవసరం ఉందని, వీటిని సాధించడానికి సంఘం ద్వారా మాత్రమే సాధ్యమవుతుందని తెలిపారు. అటువంటి సంఘాన్ని బలపరచుకోవడానికి కూలీలంతా ఐక్యంగా ముందుకు రావాలని కోరారు. ఈ కార్యక్రమంలో వ్యవసాయ కార్మిక సంఘం మండల అధ్యక్షులు వేపూరు గండసలు, తాతారావు తదితరులు పాల్గొనడం జరిగింది.